సో మీ పేరు, ఎక్కడి నుంచి అండ్ మీ బాబు మీ బాబా పాప ఎవరికి ఎంత ర్యాంక్?
బా బాబు rank one thirty one.
Okay, ఎక్కడి నుంచి?
అదే యాదాద్రి డిస్ట్రిక్ట్, యాదాద్రి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం మేము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ ర్యాంక్ హోల్డర్స్ అందరూ కూడా ఎన్నో ఏండ్లు ప్రణాళికలు చేసుకొని వాళ్ళు ఏ రకంగా ఎగ్జామినేషన్కు ప్రిపేర్ కావాలి, సమయాన్ని కేటాయించి తమ యొక్క యువ యువత సమయాన్ని కూడా కేటాయించి యవ్వనాన్ని కూడా అర్పితం చేసి చాలా కష్టపడి సరైన సమయానికి తిండి లేక తిప్పలు లేక వాళ్ళు చేసినటువంటి బాధ వర్ణనాతీతము. దానికి తగ్గట్టుగానే వాళ్లకు ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంకును కాదనడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ప్రతి ర్యాంకర్, నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ప్రతి ర్యాంకర్ యొక్క పరిస్థితులను మీరు తెలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా చక్రి సర్వోపగతుండు అంతటా ఉన్నాడు అన్నట్టుగా మీడియా ప్రపంచంలో ప్రతి మూలలో కూడా ఉంది. ప్రతి మూలలో దాగున్న అంశాన్ని కూడా బయటకు తీసేటువంటి పవర్, శక్తి మీడియాకు ఉన్నది. కాబట్టి నేను కోరేది ఏంటంటే ఈ ర్యాంకర్స్ విషయంలో మీకేమైనా అనుమానాలు ఉన్నట్లయితే వాళ్ళ ర్యాంకర్లకు ఇంటికి వెళ్ళొచ్చు, మీరు వాళ్ళ తల్లిదండ్రులను మీరు ప్రశ్నించవచ్చు, వాళ్ళ చుట్టూ ఉండే సమాజాన్ని మీరు ప్రశ్నించవచ్చు. నిజంగానే వీడు కరెక్ట్ ఎలిజిబిలిటీ ఉందా లేదా వీనికి, లేదా వీడు మీరు అనుకున్నట్టుగా డబ్బులు పే చేసి వచ్చిండా, ఇవన్నీ కూడా తీసేటువంటి శక్తి మీ దగ్గర ఉంది.
అంటే నార్మల్ సార్ మూడు కోట్ల రూపాయలతో అమ్మిరు, మూడు కోట్లకు కొన్నారు పేరెంట్స్ అని చెప్పేసి కూడా బాగా ప్రచారం జరుగుతుంది సార్. అంటే ఏ- ఏమనుకోవచ్చు ఈ ప్రచారం, ఇలాంటి ప్రచారం?
అదే రాజకీయపరమైనటువంటి కక్షలతోని ఈ విద్యార్థులను పావులుగా ఉపయోగించి చేస్తున్నటువంటి విషయమే తప్ప దాంట్లో ఎటువంటి వాస్తవికత లేదు. ఇంకా కొంతమంది కొంతమంది నిరుద్యోగులు వాళ్ళు కొంతమంది నిరుద్యోగులు ఏం చేస్తున్నారంటే పొలిటికల్ రాజకీయ నాయకుల చేతుల్లో కీలు బొమ్మలై వాళ్ళు చెప్పినట్లుగా ప్రవర్తిస్తూ ఈ రకమైనటువంటి వాదనలకు దిగి చాలా బాధపడుతున్నారు వీళ్ళు. అసలు వాళ్ళు రాజకీయ పొజిషన్ గురించే మాట్లాడుతూ కానీ ఈ ఈ ఆరోపణలు చేసే వాళ్ళు కరెక్ట్ రేపు వాళ్ళు వాళ్ళు ఇంతకుముందు రాసిన పరీక్షలు ఎన్ని, వాళ్ళకు వచ్చిన మార్కులు ఎన్ని, వాళ్ళు ఎన్నో సెలెక్ట్ అయ్యారు, ఆ విషయాన్ని బహిర్గతం చేయమని చెప్పండి.
మీ బాబు ఫస్ట్ టైం సార్ ఇంతకుముందు గతంలో కూడా రాసిన ఎగ్జామ్?
మా బాబు గ్రూప్ వన్ ఇది ఫస్ట్ టైం. గత ఆరు సంవత్సరాల నుంచి ప్రణాళికా పరంగా చాలా కష్టపడి రాసినటువంటి వ్యక్తి. అంతకుముందు బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాసిండు, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్ రాసిండు, ప్రతి దాంట్లో సెలెక్ట్ అయిండు. సెలెక్ట్ కానటువంటి విషయమే లేదు. ఆ సెలెక్ట్ అవ్వుకుంటూ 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 వచ్చి తప్పకుండా గ్రూప్ వన్ నేను సాధిస్తా అని చెప్పి ఐదారేళ్ల నుంచి ప్రణాళిక వేసుకొని ఆ గ్రూప్ వన్ సాధించిండు. మరి ఇక్కడ ఎక్కడ అవినీతి ఎక్కడ జరిగింది, ఏమైంది? ఊరికే నరము లేని నాలిక చాలా అభియోగాలు చేస్తారు, ఆరోపణలు చేస్తారు. కానీ దానికి మీరు మీ మీ దగ్గర వాస్తవాలు ఏమైనా బయటికి తీయండి. ఎందుకు తీయరు? తీయండి. మీరు తీసి ఇది తప్పు జరిగిందని మీరు నిరూపించండి. మేము ఒప్పుకున్నాం, యాక్సెప్ట్ చేస్తాం, తప్పకుండా యాక్సెప్ట్ చేస్తాం. తప్పు ఎక్కడ జరగద్దు. ఎప్పటికైనా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. కౌరవులు వంద మంది ఉండొచ్చు, పాండవులు ఐదుగురే. ధర్మం పాండవుల వైపే ఉంటది. కాబట్టి సెలెక్టీస్ వైపే ధర్మం ఉంటది తప్పకుండా. మీకు కూడా తెలుసు, మొట్టమొదటి కేసు ఎక్కడ వేసినో మీకు కూడా బహుశా తెలిసి ఉంటుంది మీకు. వీళ్ళు ఏది సై వెబ్సైట్లో ఉన్న మార్కులు వేరు, డౌన్లోడ్ చేసుకున్న మార్కులు వేరు అని చెప్పి కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఆ కేసు కూడా జరిగింది. ఆ కేసులో ఫేక్ మార్క్స్ మేము పెట్టిరని చెప్పి కూడా నిరూపితమైంది. అభ్యర్థుల మీద వాళ్ళ మీద ఇరవై ఇరవై వేలు జరిమానా కూడా విధించడం జరిగింది. కాబట్టి అది అది ఏం మాట్లాడతలేరు. అంటే వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు ఎట్లా చేసుకుంటూ వెళ్ళారంటే ఎక్కడో ఒక దగ్గర వీళ్ళు దలగపోతారా అనే ప్రయత్నాలు చేసి ఈ రకంగా చేయడం అనేది చాలా బాధాకరం. ఇవన్నీ కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇది కమిషన్ చరిత్రలో కూడా కమిషన్ చరిత్రలో కూడా గతంలో నుంచి కూడా ఈ రకమైనటువంటి జరుగుతుంది. కానీ సెలెక్ట్ అయిన అభ్యర్థుల వైపే న్యాయం ఉంటుంది. వాళ్ళకి తప్పకుండా నియామక పత్రాలు ప్రభుత్వం దయచేసి ఇవ్వాలి. వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నాం.